మా కుటుంబ సభ్యులు కావచ్చు, బంధుమిత్రులు కూడా ఈ యొక్క mangalagiri నియోజకవర్గంలో పర్యటనకు వచ్చాం. అలాగే మా తమ్ముడు లోకేష్ గారికి కూడా ప్రచారంగా వచ్చాం. మీ అందరికీ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు అందరికీ వివరించక్కర్లేదు. మళ్ళీ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, గత 5 ఏళ్ళుగా రాష్ట్రంలో ఎలా ఉన్న పరిస్థితి మీ అందరు కూడా ఒకసారి గుర్తు చేయాలనుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఒక కూటమిగా ఏర్పడి ఈ యొక్క కురుక్షేత్రంలో పాల్గొంటున్నాయి. ఎందుకంటే ప్రజలకి మేలు జరగాలి. గత 5 ఏళ్ళుగా రాష్ట్రంలో జరిగిన విధ్వంసం మీరు అందరు గమనించుంటారు. ఎటువంటి పాలన సాగిందో, ప్రజలకి అభివృద్ధి లేదు, అలాగే సంక్షేమ పథకాలు లేవు, అలాగే రాష్ట్రానికి ముఖ్యంగా రాజధాని కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అమరావతి రాజధానిగా డిక్లేర్ చేసి ముందుకు తీసుకెళ్ళటం సాగింది. కానీ ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రాజధాని కాస్త మూడు ముక్కల ఆటలు చేసి మూడు రాజధాని అన్నారు. కానీ ఎక్కడ కూడా ఈ యొక్క రాజధానికి సంబంధించిన ఒక ఇటు కూడా వేయటం జరగలేదు. అలాగే పోలవరం కావచ్చు, పట్టిసీమ, ఇవన్నీ కూడా నిర్లక్ష్యానికి గురైన ప్రజలు కూడా ఇవన్నీ గమనించి ఈరోజు తప్పకుండా ఈ యొక్క కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడ నిలబడుతున్నారో ప్రతి ఒక్క అభ్యర్థిని మంచి మెజారిటీతో గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే తమ్ముడు లోకేష్ కూడా mangalagiri నియోజకవర్గానికి సంబంధించిన వరకు గత 5 ఏళ్ళ నుంచి బాగా కష్టపడ్డాడు, ప్రజలకి దగ్గరయ్యాడు, ప్రజలకు కూడా మంచి పథకాలతో ప్రజల యొక్క మేలు కోరి ఈ యొక్క నియోజకవర్గాన్ని ఒక ఆదర్శమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో లోకేష్ గారి ఒక బలం చాలానే ఉంది. తప్పకుండా లోకేష్ ఈ యొక్క నియోజకవర్గానికి తప్పకుండా మంచి మెజారిటీ, అత్యంత భారీ మెజారిటీతో అసెంబ్లీకి వెళ్ళటం ఖాయం. అలాగే లోకేష్ కూడా మరిన్ని ఉన్నత పదవులు కూడా అలంకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం.
మన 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 mangalagiriలో మన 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 లోకేశదిగో మన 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 mangalagiriలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
ఏ మచ్చలేని mangalagiri మనుషులే తన ధైర్యం, నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం.
నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం.
ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం, అడుగడుగున సంక్షేమం అందించుట తన లక్ష్యం.
అడుగడుగున సంక్షేమం అందించుట తన లక్ష్యం.
తననెంతగా వేధిస్తున్న తల వంచక కదిలాడు, ఒడిదుడుకులు ఒంటి చేత ఓడించే మనగాడు. mangalagiriకి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన mangalagiriలో మన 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 లోకేష్ అదిగో. మన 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 mangalagiriలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
నారా చంద్రన్నలోని నిలువెత్తు ముందు చూపు నింపుకొని ముడిపడుతూ నిలిచెను పేదోడి వైపు.
నింపుకొని ముడిపడుతూ నిలిచెను పేదోడి వైపు.
అన్నా క్యాంటీన్లు తెరిచి ఆకలి తీర్చే హృదయం, ఆపదలో ఎవరున్నా అండగా నిలిచే నైజం.
ఆపదలో ఎవరున్నా అండగా నిలిచే నైజం.
అక్కా చెల్లెళ్లకు రక్షాబంధనమై అడుగేస్తున్నాడు ప్రతి తల్లికి వందనమై. mangalagiriకి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని.